ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము ఆమలకి ఏకాదశి ఆ వ్రత కథ గురించి అయితే మనము విందాము. బ్రహ్మాండ పురాణంలో వశిష్ఠ మాంధాత సంవాదము. ఫాల్గుణ మాస శుద్ధ ఏకాదశికి వ్రతమునకు గల వేరొక నామము, దానికి గల నియమములకు మహత్యమును గురించి మహారాజు మాంధాత వశిష్ఠ మహర్షిని అడిగాను. అప్పుడు మహర్షి ఇట్లు చెప్పాను, ఓ రాజా, శుభప్రదాయిని అయిన ఈ ఫాల్గుణ శుద్ధ ఏకాదశి పేరు ఆమలకి ఏకాదశి. ఈ వ్రత విషయమై ఒక కథ కలదు. పూర్వకాలమున వైదిశ అను ఒక సుందర నగరము కలదు. ఆ నగరమున ప్రతి నిత్యము బ్రాహ్మణులు వేద మంత్రములు పఠించుచు ఉండేవారు. చంద్రవంశమున పుట్టిన మహాధార్మిక ప్రవరుడను, సత్యాగ్రాహి, శౌర్య వీరి ఐశ్వర్యవంతుడు, శాస్త్రతత్వవేత్త ఆ రాజ్యమునకు రాజుగా నుండెను. ఇతని రాజ్యమును ఎప్పుడూ దుర్ఘటన, విపత్తులు, దొంగతనములు వంటి దుష్కరములు జరిగేటివి కావు. ప్రజలు కూడా విష్ణు భక్తితో ప్రతి సంవత్సరము ఏకాదశి వ్రతం పాటించెడు పాటించేవారు. ఫాల్గుణ శుద్ధ ఏకాదశి తిథి వచ్చిన సమయాన ముందుగా ఆ బాల వృద్ధమందరందరూ ఈ ఆమలకి ఏకాదశి తప్పక పాటించెదరు. ఈ తిథి యందు ఉపవాసం నుండి భగవదాశీర్వాదము పొందవలెను. ప్రాతఃస్నానమాచరించి దేవాలయంలో స్తోత్రము, ధూప దీప చందన గంధము పూలగంధాదులతో నైవేద్యములు అర్పించి భగవత్ పూజ చేయవలెను. రాత్రి సమయాన సాధువుల పూజ ద్వారా భగవత్కథాశ్రవణము చేసి జాగరణతో నుండవలెను. రాజు స్వయంగా ఇట్లు చేయుచుండగా ఆ ఏకాదశి రాత్రి ఒక బోయవాడు ఈ మందిర ప్రాంగణమునకు వచ్చెను. ప్రతిదినము ఎన్నో పశుపక్షాదులను వధించి జీవించువాడు ఆ దినం ఒక్క జంతువైనను లభించకపోవటం వలన మిక్కిలి కష్టంతో రాత్రి నిద్రాహారం లేక రాజుగారు ప్రజా భక్తులతో ఉపవాసం నుండి శ్రీకృష్ణ కీర్తన చేయు ఆ మందిరమున బోయవాడు ఆ వ్రతమును తిలకించి మరునాడు గృహమునకు వచ్చెను. కొంతకాలము తరువాత అతనికి మృత్యువు సంభవించెను. అట్లు మరణానంతరము జయంతి జయంతి నగర రాజైన విధురథునికి వసురథు అను పేరుతో పుత్రునిగా జన్మించెను. పూర్వ పూర్వ సుకృతి వలన ఎన్నో దుర్ సద్గుణములతో వసురథుడు సత్యనిష్టాపరుడగునగును విష్ణు భక్తుడై ఉండెను. ధర్మపారాయణుడును సద్గుణ స్వరూపుడైన రాజపుత్రుడు వసురథుడు మృగయా వేటకై వనమునకు వెళ్ళి ఒక అంధకూపములో పడి దానిలో గల వృక్షశాఖముపై నిద్రించుచుండెను. అది చూసి మ్లేచ్ఛరాజులొకడు బహు సైన్యముతో ఆ అంధకూపమును ఆక్రమించి ఆయుధముతోను కర్రలతోను కొట్టసాగిరి. ఆయనను వసురథుడు చలించగా ఆ చెట్టు కొమ్మపైన ఉండి భోగస్మరణ చేయుచు నిద్రించుచుండెను. కొంతసేపటికి మ్లేచ్ఛరాజు వాని సైన్యములు శక్తిని కోల్పోయి ఉండిరి. అప్పుడు రాజు వసురథుని శరీరం నుండి దివ్య రూపధారిణి అయిన ఒక నారీమూర్తి బహు అలంకార సమన్వితమై మిక్కిలి కొదుపు కోపదృక్కునుతో మెచ్చల రాజును వాని సైన్యమును సంహరించి అదృశ్యమైన. ఈ విషయమంతా ఎరుగని వసురథుడు హఠాత్తుగా నిద్ర నుండి మేలుకొని భగవంతు అనుగ్రహం వచ్చి ఆ కోపము నుండి బయలువడిరి. ఈ దుష్ట్ల మెచ్చలను ఎవరు చంపిరి, నన్ను రక్షించిన వారెవరు, దయచేసి నాకు దర్శనమియ్యగలరు అని పలుకగా, అప్పుడు ఆకాశము నుండి అశరీరవాణి, కేశవ భగవానుడు తప్ప శరణాగత జనులను రక్షించు వారి వారింకెవ్వరు. ఈ విధంగా అశరీరవాణి మాటలకు సంతోషించి గృహమునకు వచ్చిన ఆనాటి నుండి అత్యంత భక్తి శ్రద్ధలతో భగవద్భజన చేసి తన మనుష్య జన్మను సార్థకం చేసుకున్నాను అని వశిష్ఠ మహర్షి మాంధాత మహారాజుకు, ఓ రాజా, ఈ ఆమలకి ఏకాదశి వ్రతమును పాటించిన వారు విష్ణులోకమునకు వెళ్ళగలరు. ఇది భగవత్కృపను పొందుటకు అతి సులభమైన మార్గమని వివరించినది. ఈ విధంగా మనము ఆమలకి వ్రత కథ గురించి విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక ekadashi వ్రత కథ గురించి విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.